M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ రంగి కమల గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్తే.
అమ్మ, మనం ఆషాఢ మాసం చివరి రోజులోకి రాబోతున్నాము.
అవును.
ఆషాఢ అమావాస్య రాబోతోంది. అమావాస్య అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది పితృదేవతలకు సంబంధించిన విధానాలను ఆచరించాలి అని చెప్పి.
అవును.
కానీ దేవతా ఆరాధనకు కూడా చాలా విశేషం ఉంటుంది అమావాస్య అని చెప్పి కూడా అంటూ ఉంటారు.
అవును.
కొంతమంది అమావాస్య అనగానే ఒక రకమైన కీడు భావనతో, అంటే నెగిటివ్గానే ఆలోచిస్తూ ఉంటారు.
అవును.
ఇప్పుడు వచ్చే ఈ అమావాస్యకి విశిష్టత ఏమైనా ఉందా? ఆ రోజు మనం ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటో వివరించండి.
తప్పకుండానమ్మా. ఇప్పుడు ఏంటంటే ఇన్ని రోజుల వరకు పున్నమలు అన్నమాట. వ్యాస పున్నమతో చివరి పున్నమ అని చెప్పేసి అంటారు.
అవును.
వైశాఖ పున్నమ, బుద్ధ పూర్ణిమ, ఇవన్నీ పున్నమలు, చైత్ర పున్నమ, అన్ని పున్నమలు వచ్చినాయి ఆరు నెలల వరకు.
ఉమ్.
ఇప్పటి నుండి దక్షిణాయనం మొదలవుతుంది రేపు పదహారో తేదీ నుండి.
ఉమ్.
ఈ దక్షిణాయనం అంటే మనకు ఎంతసేపు సాధన చేసుకోవడానికి చాతుర్మాస దీక్ష అని కొంతమంది వెళుతుంటారు.
అవును.
అందుకని ఆ సమయంలో ఇప్పుడు పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ ఇట్లాంటివి ఏమీ ఉండదన్నమాట.
ఉమ్.
కానీ మనిషి ఎంత కోటి గుణింతమవుతుంది మనం జపం చేసుకున్నా తపం చేసుకున్నా. దేవతలు కూడా ఇదంతా కూడా చీకటి సమయం అంటారు, అజ్ఞాన సమయం ఇదంతా కూడా.
ఆహా.
అందుకని మన అజ్ఞాతంలో ఉండి మనం చేసుకునేటువంటిది ఈ దక్షిణాయనం అనేటువంటిది.
ఉమ్.
ఈ వీటిలలో మనకు అమావాస్యలకు చాలా ప్రాధాన్యం.
ఉమ్.
ఎందుకంటే దీన్ని మొట్టమొదటి అమావాస్యని రేపు వచ్చే అమావాస్యను చుక్కల అమావాస్య అని చెప్పేసి వ్రతం చేసుకుంటారు.
ఆహా.
చుక్కల అమావాస్య అని చుక్కలు ఇప్పుడు వర్షాకాలం పోయి కొంచెం కొంచెం చుక్కలు కనిపిస్తుంటాయి.
ఉమ్.
ఆ చుక్కలతో స్తంభానికి చుక్కలు తెల్ల సున్నంత చుక్కలు పెట్టేసి మొదటి సంవత్సరం వంద, రెండో సంవత్సరం రెండు వందలు, మూడు వందలు, అట్లా ఐదు సంవత్సరాలు ఐదు వందల చుక్కలు పెట్టి చివరి సంవత్సరం ఒక నక్షత్రాన్ని బంగారుతో వెండితో చిన్న నక్షత్రాలు చేసి దంపతులకు దానం ఇచ్చేసి వాళ్లకు పూజ చేస్తారు.
ఉమ్. ఎవరు ఆచరించాలమ్మా ఈ ఈ వ్రతాన్ని?
స్త్రీలందరూ కూడా, పెండ్లైన స్త్రీలందరూ కూడా ఆచరిస్తారు తప్పకుండా.
ఎవరైనా? ఆహా.
అది ఫలితం అంటే వాళ్ళకి సౌభాగ్యం, సంతానం, సంతోషం అన్నీ కలుగుతాయి అన్నమాట.
ఆచరించడం వల్ల ఫలితం? ఆహా. ఆ.
దీన్ని చుక్కల అమావాస్య అంటారు. తర్వాత వచ్చేటువంటి అమావాస్యను పోలాల అమావాస్య అంటారు.
ఉమ్.
ఎందుకంటే ఈ పామర్లైనటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు బోనాలు చేసుకున్నారు, అమ్మకు భోజనం పెట్టారు, బోనం అంటారు.
అవును.
వీళ్ళు శిష్టులైనటువంటి వాళ్ళు ఏం చేస్తారు, ఇంట్లోనే ఒక గోడకు పొలాల అమావాస్య అని చెప్పేసి పొలాలు రాసుకొని, కొంతమంది ఏమో కంద పిలికలతో పొలాల అమావాస్యని పూజ చేసి ఒక ముత్తైదుని పిలిచి పోచక్క తల్లి, వీళ్ళు ఇప్పుడు సరిహద్దుల్లో ఉన్న ఎల్లమ్మ, పోచమ్మ,
ఉమ్. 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 అవును.
గ్రామ దేవతలు.
గ్రామ దేవతలకు ఎట్లా మైసమ్మ అని చేశారో అట్లానే ఒక ఆవిడని పిలిచి భోజనానికి పెట్టి ఆమెకు దక్షిణ తాంబూలాలు వస్త్రాలు అన్నీ ఇచ్చుకుంటారు. ఆమె పోచక్క తల్లి మన ఇంటికి వచ్చింది అని చెప్పేసి అనుకుంటారు.
హ్మ్.
అది చాలా పెద్ద వ్రతం అన్నమాట. అది దాదాపు మా వాళ్ళైతే ఒక పదిహేడు దేశాల్లో ఉన్నారు.
హుహుహు.
ఆ రోజు మెను ఒకటే ఉంటుంది, పాయసం, గారెలు, తర్వాత ఈ కీరా పచ్చడి, అట్లాంటివి ఏవైతే ఉంటాయో అవే వంటలు చేస్తారు.
ఆ! హ్మ్.
ఎక్కడ చేస్తే కూడా వాళ్ళ ఇంట్లో మీరు ఏం వంట అని అడగాల్సిన పని లేదు.
ఆహా!
అదే వంట చేసి ఆ పోచక్క తల్లికితో పాటు ఈశ్వరానం సర్వభూతానం, ఇప్పుడు సాక అని పోస్తున్నారు వీళ్ళు, ఈగలకు దోమలకు వాటికి వచ్చేందుకని పానకం.
హ్మ్. అవును. అవును.
అట్లానే వీళ్ళు కూడా ఏం చేస్తారు, ఒక ఆకులలో ఇవి ఉంటాయి కదా మన బాదాం ఆకులు, పెద్దగా ఉన్న ఆకులు తీసుకొని దాంట్లో వండినటువంటి నైవేద్యాలన్నీ పెట్టి ఈగల దోమలకు నైవేద్యం పెడతారు.
హ్మ్. హ్మ్.
అంటే ఈగలకు దోమలకు ఇప్పుడు కలరా, మలేరియా రకరకాలైనటువంటి రోగాలు వస్తుంటాయి.
ఈగలకి, దోమలకి. అవును.
అందుకని అలాంటి వ్యాధులు మాకు రాకుండా ఉండాలి, మా ఇంట్లో పిల్ల జల్ల సుఖంగా ఉండాలని వాటికి ఆ పోచక్క తల్లి దగ్గరే నైవేద్యం పెట్టి పూజ చేస్తారన్నమాట.
హ్మ్. ఇది ఏ రోజున అన్నారమ్మా?
పొలాల అమావాస్య, ఈ అమావాస్యలన్నీ ఇంకా అమావాస్యలే దక్షిణాయనంలో.
పొలాల అమావాస్య. ఇప్పుడు వచ్చే ఈ నాలుగు అమావాస్యల దక్షిణాయన కాలం ఆరు.
ఆరు అమావాస్యలు, ఆరు అమావాస్యలు, ఆరు పున్నమలు అయిపోయినాయి మొన్న పున్నమలు. ఇప్పుడు ఆరు అమావాస్యలు వచ్చేస్తాయి.
హుహుహు. ఓకే. ఓకే.
దక్షిణాయనం అంతా అమావాస్యలకే.
హుహుహు.
తర్వాత వచ్చేటువంటిది మహాలయ అమావాస్య.
హ్మ్.
అది పితృదేవతలకు వాళ్ళు వచ్చి మా వంశంలో ఎవడైనా ఒకడున్నాడా మాకు కొంచెం నీళ్లు వదిలేవాడు అని చెప్పేసి ఆ పితృదేవతలందరూ కూడా వచ్చి మనకు కనిపిస్తూ ఉంటారు ఉంటారు అని చెప్పేసి అంటారు.
పితృదేవతలకి. హ్మ్.
తర్వాత కాకుల రూపంలో కూడా వస్తున్నాయని కొంచెం విదేశీల్లో ఉన్న వాళ్ళు కూడా అంటున్నారు, మా కాకులు అరుస్తూ ఉంటాయి ఒక రెండు మూడు రోజులు, ఆ రూపంలో వచ్చినాయి మాకు అని చెప్పేసి కూడా అంటుంటారు.
హ్మ్.
అలా మనం చెప్తుంటే మీకు నమ్మకం ఉంటుందా అని చెప్పేసి అంటారు.
హుహుహు.
బలగం సినిమాలో చూపిస్తే ఓహో కరెక్టే అని అంటారు. ఏదైనా కూడా మనం చెప్తే నమ్మరు ఎవరు కూడా.
కొంచెం సినిమాటిక్‌గా చూపిస్తే.
అందులో చెప్తే పితృదేవతలు వస్తారా, తింటారా, వాళ్ళు చూస్తున్నారా, ఇవన్నీ అంటుంటారు. కానీ కొంతమంది అయితే మాకు ఇంట్లో వీలు కాకుంటే గోగ్రాసం అని చెప్పేసి గోశాలలకు వెళ్ళి అక్కడ పెడుతుంటారు.
ఆ!
తర్వాత పితృదేవతలకు పెడతారు. కొంచెం గయ్యాళి భార్యలు ఉంటారు మనకు, వాళ్ళ లాంటి వాళ్ళు మేము పెట్టమండి, మడి తడి మాకేమీ ఆచారం లేదు, మేము చెయ్యమంటే అప్పుడు వెళ్ళి తల్లిదండ్రులకు మాకు శపించకండి, ఎందుకంటే పితృదోషాలు మాతృదోషాలు చెప్తున్నారు.
<chuckles> హ్మ్.
అది రాజపాపం పురోహిత అని పిల్లలకు తగులుతున్నది. పెళ్ళిళ్ళు కాకపోవడం, వాళ్లకు డబ్బు చదువు అందం అన్నీ ఉన్నా చాలామంది ఇప్పుడు పెళ్ళిళ్ళు అవుతలేవండి, మా అబ్బాయికి పెళ్ళి అవుతలేదు అని చెప్తున్నారు.
అవునవును.
ఇది ఎందుకు అంటే అత్తమామలు చూడకుండా హైదరాబాద్లో వచ్చి నా పిల్లల్ని చదివించుకుంటా, నా భర్త నేను మేమిద్దరమే ఉంటాం, సింగిల్ కుటుంబాలు మావి అని చెప్పేసి ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి ఏమంటారంటే తల్లిదండ్రులు ఏమీ వాళ్ళు శాపాలు పెట్టరు, కానీ వాళ్ళ కలకలం ఉంటుంది.
అవును.
అయ్యో కొడుకున్నాడు కదా, ఒకసారి చూసో ఫోన్ చేసో మాట్లాడో మందులు కొనించో పోతే బాగుండు అని అనుకుంటాడు.
హ్మ్. అవును.
వాళ్ళు చెయ్యరు. సరే చెట్టు పెట్టాం కానీ దాని పళ్ళు మనమే తింటామని అనుకోకూడదు.
హ్మ్.
తల్లిదండ్రులు కూడా అట్లా ప్రిపేర్ అయినారు ఈ మధ్య కాలంలో.
అంతే. అవును.
ఎందుకంటే చిగురు టాకులను చూస్తారా, వాళ్ళు పండు టాకులను చూస్తారా, వీళ్ళని చూడడం కుదరదు. కానీ కొంతమంది లోపలనే కుంగిపోతుంటారు, బాధపడుతుంటారు, అందరి పిల్లలు వస్తున్నారు, అందరి పిల్లల దగ్గర ఉన్నారు, నా వాళ్ళు లేరు చేయరు అని చెప్పేసి.
అట్లా ఉంటే వాళ్ళ దోషాలు తగులుతాయని చెప్పేసి ఈ అమావాస్య రోజు కొంతమంది ఏమో గోధుమ పిండి కానీ బియ్యం కానీ ప్రతిరోజు, ఇప్పుడు మార్వాడీలు చాలా బాగా చేస్తారు.
హ్మ్. ఆ!
చెట్ల మొదట్లలో నల్ల చీమలు ఉంటాయి, శని దోషాలు అవి రాకుండా ఉండాలని చెప్పేసి వాటికి చక్కెర పిండి అవి వేస్తుంటారు.
హుహుహు.
మన వాళ్ళైతేనేమో నల్ల నువ్వులతో తాత, తండ్రి, ఆ వాళ్ళ ముత్తాత ముగ్గురు పేర్లు చెప్పుకొని ఆ సూర్యుడికి అక్కడ ఆ తర్పణాలు అని చెప్పేసి ఇస్తారు.
హ్మ్.
బొటన వేలుతో నీళ్లు పోసి తర్పణాలు ఇస్తే ఆ నీళ్లు వాళ్ళకు చెందుతాయి, చేరుతాయి.
హ్మ్.
వాళ్ళు అప్పుడు పితృదోషాలు లేకుండా వీళ్ళకు వరాలు వరాలు ఇస్తారు. మా వంశంలో ఒక్కడన్నా నాకు ఈరోజు నీళ్లు పోసాడు, ఒక చెంచా నీళ్లు అని తృప్తి పడతారని చెప్పేసి
ఆ! ఇప్పుడు ఈ తర్పణాలు ఇవన్నీ మగవారు మాత్రమే చేయాలంటారు. మరి సంతానం ఇద్దరు ఆడపిల్లలే, లేకపోతే ఒక్కరున్నా ముగ్గురున్నా ఆడపిల్లలే ఉండి మగపిల్లలు లేని వాళ్ళ పరిస్థితి?
మగవాళ్ళు మాత్రమే చేయాలి. ఆడపిల్లలే ఉంటే వాళ్ళు సాహిత్యం అని అంటారమ్మా, పప్పులు ఉప్పులు కారం చింతపండు అన్నీ తీసుకెళ్ళి వాళ్ళ అమ్మ నాన్న పేరు మీద దేవాలయంలో ఆచార్యుడికి ఇవ్వాలి, స్వయం పాకం ఇచ్చేయాలి.
హ్మ్. స్వయం పాకం అనొచ్చా? హ్మ్.
ఒకవేళ అట్లా కూడా వీలు కాకుంటే ఆవులు ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి, వాటికి కూడా ఉలువలు కానీ పెసలు కానీ మినువులు కానీ నానబెట్టేసి నువ్వులు వాటి దగ్గర బెల్లం నువ్వులు అట్లా పెట్టి దండం పెడితే సర్వదేవతలు ఉంటారు గో గోవు మీద.
హ్మ్. హ్మ్. గోవులు. హ్మ్.
అందుకని చెప్పేసి అది కూడా దానివలన కొంచెం వీళ్ళకు శాంతి కలుగుతుందని చెప్పేసి.
హ్మ్. ఓకే. మరుసటి అమావాస్యమ్మా?
తర్వాత అమావాస్యలు ఇంకా ఈ పితృల అమావాస్యనే చాలా. తర్వాత మనం బతుకమ్మలు ఆ రోజు నుండి మహాలయ అమావాస్య నుండి చేసుకుంటాము.
ఇక్కడ వరకు. అవును. అవును.
చేసిన తర్వాత మళ్ళీ మిగతా అమావాస్య వస్తుంది. దీపావళి అమావాస్య వరకు మనం దీపావళి రోజు అమావాస్య పటాకాలు అవి కాల్చుకొని దీపాలు పెట్టేసి పూజ చేసుకుంటాం.
అవును. హ్మ్.
తర్వాత మళ్ళీ ఉత్తరాయణం వచ్చారు
ఓకే. అంటే ఇలా మనకు ఇక్కడ నుంచి ప్రారంభమయ్యి ఆషాఢ అమావాస్య దగ్గర నుంచి కూడా వరుసగా ఒక్కొక్క అమావాస్యకు ఒక్కొక్క విశిష్టత అయితే ఉంది.
ప్రారంభం. ఒక్కొక్క ఒక్కొక్క విశిష్టత తప్పకుండా.
హ్మ్. మరి మనం ప్రత్యేకించి ఆషాఢ అమావాస్యనే కనుక తీసుకుంటే అంటే రకరకాల ఇబ్బందులతో ఉన్న వాళ్ళు ఉంటారు.
అవును అవును.
వాటి నుంచి బయటపడాలంటే ఏదైనా మంత్రం కానివ్వండి, ఏదైనా చేసుకుంటే ఫలితం ఉంటుందంటారా?
ఆషాఢ మాసంలో వచ్చే ఈ అమావాస్యకు మనకు చెప్తున్నా కదా, రకరకాల క్రిములు భూమిలోంచి వస్తాయి కనుక ఈ గోరెంటాకు పెట్టుకోవడం చేయడం, ఒక ఐదుగురికి గోరెంటాకు ఇవ్వడం, అమావాస్య రోజు కూడా ఆ అమావాస్య వరకు పెట్టుకోవాలి, గోరెంటాకు పెట్టుకోవడం, చేతులకు పెట్టుకోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత పూజలు అనేటువంటిది దాన ధర్మాలు. కలి కలియుగంలో మనం జపతపాలు హోమాలు ఏమీ చేయలేం. చాలా ఈజీ అయినటువంటి యుగం ఏంటంటే కలియుగం.
కలియుగం.
కేవలం మనకి ఎవరి సహకారం లేకుండా నామస్మరణ చేసుకోవడం ఒకటి.
హ్మ్.
మనంతట మనం ఇప్పుడు యజ్ఞయాగాది కర్మలు చేయాలంటే వాళ్ళకి కావాల్సినటువంటి వస్తువులను తెచ్చేవాళ్ళు కావాలి.
అవును.
తపస్సు చేయాలంటే ఎక్కడో వెళ్ళి కూర్చోవాలి, తీర్థయాత్రలు తిరగాలంటే మనకు డబ్బు దశకం కావాలి.
అవును. హ్మ్.
దీనికి ఏది అవసరం లేదు కలియుగంలో. నీకు తోచిన దానం ధర్మం. ఓ పది రూపాయలు ఉంటే అందులో ఒక రూపాయి దానం ఇచ్చుకో. అది లేకుంటే మాట సాయం చేయి ఎవరికైనా, విద్యాదానం చేయి, అన్నదానం చేయి, ఎన్ని దానాలు చేస్తే అంత మంచిది.
హ్మ్. అవును.
అందుకని చెప్పేసి ఆ అమావాస్య రోజు ఏ దానం తోస్తే ఆ దానం చేయవచ్చు.
హ్మ్.
ఇదే చేయాలి ఇంతే చేయాలని లేదు, మనకి ఎంత బుద్ధి పుడితే అంత చేయవచ్చు.
హ్మ్.
అది.
ధన్యవాదాలమ్మా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.